హలో అండి, నమస్తే. Welcome to my channel Praveen mothilaxmi. ఈరోజు మా డైలీ లైఫ్లో మేము ఏ విధంగా ఉంటాము ఏంటి అనేది ఈ వీడియోలో షార్ట్కట్లో చూపిస్తున్నాను. ఎప్పటి నుంచో నా వస్తువులు నేనే తయారు చేసుకోవాలని నాకు డ్రీమ్ అన్నమాట. అందులో ఇదొకటి మంచం నా అంతటా నేనే తయారు చేసుకున్నా. ఈ మిషన్లన్నీ నేనే కొనుక్కున్నాను త్రూ ఆన్లైన్ ద్వారా. కొన్ని ఆఫ్లైన్లో టూల్స్ తీసుకున్నా, కొన్ని మిషన్లు అనేది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నా. Welding machine, grinding machine, drilling machine. ఈ ఐరన్స్ వచ్చేసి నేను ఖమ్మం నుంచి వెళ్ళి తెచ్చుకున్నాను. ఫర్ యాక్చువల్లీ ఇది నేను వేరే పర్పస్లో తీసుకున్నా, కాకపోతే లాస్ట్గా అయితే నేను మంచాన్ని అయితే తయారు చేసేసుకున్నా, ఒక కుర్చీ కూడా తయారు చేసేసుకున్నా. మంచం అయితే చాలా పెద్దగా ఉందండి, ముగ్గురం పడుకోవచ్చు. ఇదంతా వెల్డింగ్, గ్రైండింగ్, డ్రిల్లింగ్ అంతా నేనే కటింగ్ అంతా నేనే చేసేసుకున్నా.
ఫైనల్గా అయితే మంచం అవుటర్ లుక్ వచ్చేసి ఇదండి. ఇందులో బ్లూ కలర్ బెడ్ వచ్చేసి కూడా ఇది మ్యాట్రస్ వచ్చేసి ఆన్లైన్లో కొనుక్కున్నాను. దాని కింద రెండు పరుపులు కూడా తీసుకున్నా, మెత్తగా ఉండాలని. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఫస్ట్ డే ఎట్లుంటుందని టెస్ట్ చేయడం కోసం నేను మా అబ్బాయి నేను ట్రై చేసాము. మా అబ్బాయి బాత్రూమ్ పోతే మా ఆవిడ దాన్ని ఏరుతుంది. మా అబ్బాయి వాకిలి చాలా పెద్దగా ఉంటుంది, మొత్తం బండ్లు వేసేస్తే అటు ఇటు తిరుగుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు. ఇంత షార్ట్ రెంట్కి ఇంత పెద్ద హౌస్ దొరకడం కూడా మాకు చాలా గొప్ప విషయం అనుకోవాలి. యూజువల్లీ మార్నింగ్ అవ్వగానే ఇక మా ఆవిడ షాప్ అనేది తీసేస్తుంది. తను క్లీన్ ఇంటి బయట అంతా క్లీన్ చేసేస్తుంది. వంట గిట్ట అంటే వంట ఇంకా ఏం చేయదు, ముందట అయితే షాప్ అయితే పెట్టేస్తుంది. తినుడు లేదు ఏం లేదు, ఫస్ట్ అయితే పనులు చేస్తూ ఉంటుంది. ఏదో ఇది చాలా ముఖ్యమైన పని లేక ఏదో నేను టైంపాస్కి షాప్ పెట్టుకున్నా, జస్ట్ తనకు బిజినెస్ మీద ఒక ఐడియా రావాలని చెప్పేసి అంతే. దాని పర్పస్ వేరే పర్పస్ అయితే ఏం లేదు, తను కష్టపెట్టాలని. ఫైనల్గా అయితే తను బాగానే ఇందులో ఇన్వాల్వ్ అయిపోయింది, బాగానే సేలింగ్ కూడా బాగానే చేస్తూ ఉంటుంది. నాకంటే ఎక్కువ తనే బాగా సేల్ చేస్తూ ఉంటుంది. నేను తక్కువకి ఇచ్చినా కానీ నా దగ్గర ఎవరు తీసుకోరు, కానీ తను ఎక్కువ ఇచ్చినా కానీ తన దగ్గరనే కొనుక్కుంటూ ఉంటారు. ఇక మా అబ్బాయి సగం పూలు సగం ఇవైతే వాడే నాశనం చేస్తూ ఉంటాడు. మిగిలిన సామాన్లు ఏమైతే ఉంటే మేము అమ్మేసుకుంటూ ఉంటాం. మా పెద్దమ్మ కూడా చాలా వరకు మాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. త్రూ అవుట్ డే మా పెద్దమ్మని బయటనే కూర్చొని చూస్తూ ఉంటుంది. మా ఆవిడ ఇంటి లోపల వర్క్ చేసుకుంటూ ఉంటుంది, తన పనులు తాను వంట గిట్ట అవి గిట్ట చేసుకుంటూ ఉంటుంది. ఈ పూలు వచ్చేసి కొన్ని ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నాను, కొన్ని వచ్చేసి విజయవాడ నుంచి వెళ్ళి తెప్పించుకున్నాను. కొంచెం ఎక్స్పెన్సివ్ వస్తువులు ఉన్నాయి, కొన్ని లో క్వాలిటీ కూడా ఉన్నాయి.
కాకపోతే ఇది డెకరేషన్ పర్పస్లో మంచి యూజ్ అని తెచ్చుకున్నా.
ముందటంతా మా పెద్దమ్మ షాప్ అంతా చూసుకుంటూ ఉంటే మా ఆవిడ వెనకాల తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. మొత్తం క్లీన్ చేసుకోవడము, బట్టలు ఉతుక్కోవడము, మా బాబుని ఆడిస్తూ ఉంటుంది మా పెద్దమ్మ ముందట పూలు అమ్ముకుంటా. ఒకరోజు అయితే మేము అంటే చాలామంది నలుగురు ఉన్నాం, జనాలు చుట్టాలు గిట్ట వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు మా ఇంటికి. ఇట్లా మినిమం మాత్రం మా ఇంట్లో నలుగురం అయితే ఖచ్చితంగా ఉంటాం. ఇంతమందికి గ్యాస్ మీద వంట చేయడం అని అంటే నీళ్ళు పెట్టడం అంటే బాగా గ్యాస్ అయిపోతుంది మాకు. దానికోసం అని చెప్పేసి ఒక ట్రిక్ ప్లాన్ చేసినాం. పక్కన మా రైల్వే ఏరియాలో నుంచి వెళ్ళి కొన్ని బొగ్గు కర్రూసులలో బొగ్గు కింద పడిపోతూ ఉంటాయి. ఆ బొగ్గు తెచ్చుకొని మేము అంటే ఇక నీళ్ళు పెట్టుకోవడానికి యూస్ చేసుకునేటోళ్ళం, వంట గ్యాస్ మీద చేసుకునేటోళ్ళం. దీని ద్వారా మాకు గ్యాస్ అనేది బాగా సేవ్ అయ్యేది, కొంచెం మనీ అనేది కూడా కొంచెం సేవ్ అయ్యేది. అది నేను మోదులక్ష్మి ఇద్దరం తెచ్చుకున్నాము. దాన్ని ఇంటి వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేసి మేము దాన్ని పెట్టేసుకున్నాం. ఎప్పుడైతే అవసరమైతే దాన్ని పగలగొట్టుకొని మేము వంట చేసుకుంటాము. ఈ పొయ్యి కూడా నేనే తయారు చేశాను వెల్డింగ్ ద్వారా. వెల్డింగ్ ద్వారా పొయ్యి నేనే తయారు చేశాను. స్టార్టింగ్లో చాలా స్ట్రగుల్ అయినా అది చేయడానికి. కాకపోతే లాస్ట్కి రేకు వచ్చేసి ఒక ఊర్లో దొరికింది. ఆ రేకు నేనే మళ్ళీ కట్ చేసుకొని అది దాన్ని చుట్టు పెట్టాను. ట్రై చేశాను అంటియడానికి, కానీ నాకు ఆ ట్రిక్ రాలేదు. మా ఆవిడకి మాత్రమే తెలుసు ఆ ట్రిక్కు. ఇప్పటికీ తనే అంటిస్తూ ఉంటుంది. నాకు ఇప్పటికైతే బొగ్గు పొయ్యి అంటియడం అయితే రానే రాదు. ఇది తరోలి అంటే పూర్తిగా తనకే వదిలేసిన ఏది ఆ నిప్పు వెలిగించేది. అటు నిప్పు అంతా వెలిగించేసి నీళ్ళు పెట్టేస్తూ ఉంటుంది. ఇక నా వర్క్ ఏమైనా ఉంటే నేను చేసేసుకుంటూ ఉంటాను. ఒకరోజు ఇక చేపలు తెచ్చేసుకున్నాం. ఇది నా పిఆర్ అంటే నేను రెస్ట్ టైంలలో మాత్రమే ఇవి నాన్ వెజ్ మోస్ట్లీ. నేను లేనప్పుడు వాళ్ళు ఏం తింటారో నాకు తెలియదులే, కానీ నాకు వీకెండ్స్లలో అంటే సెలవు దొరికినప్పుడల్లా నేను నాన్ వెజ్ తీసుకొని వస్తాను. అదంతా క్లీన్ చేసేసాను. మా పెద్దమ్మ వాళ్ళు, మా ఆవిడ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మొత్తానికైతే ఫిష్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడు తినాలని ఉంటుంది కానీ ఇదంతా వర్క్ చేయడం నాకు అంత కొంచెం యాష్ట. ఎందుకంటే నేను కొంచెం లేజీ పర్సన్, నాకు అంత పని అంత చేత కాదు. మాటలకు 100 చెప్తలే కానీ చేయడం మాత్రం ఒక్క పని కూడా రాదు. ఏదో మాటకారిని మాత్రమే. ఇచ్చేసిన నా పని అయిపోయింది, ఇక కథం. ఎండలో మాడిన ఎండలో బాగా చెమట వచ్చేసరికి ఇక స్నానం చేసేసుకుంటే కూల్ అయిపోతా అని ఫిక్స్ అయిపోయినా. మా వాళ్ళకి అప్పచెప్పేసిన ఇక వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉన్నారు. మా వానితో కొద్దిసేపు నేను ఆడుకుంటూ ఉంటాను. మా వాడు ఏదో తినిపిస్తూ ఉంటాడు, వాడు తినిపించి తినిపించినట్టుగా ఏదో తినిపిస్తూ ఉంటాడు. సగం వాడు తింటాడు, సగం నాకు పెడతాడు. కడుపు నిండిపోతే నా నోట్లో పెడతాడు.
ఇంకేమైనా అవసరం ఏమైనా ఉంటే నేను బయటికి వెళ్ళిపోతాను, బయటికి వెళ్ళి తీసుకుని వచ్చేస్తాను. ఇక నా వల్ల కాదు అని అనుకుంటే మా ఆవిడ సాయం కూడా తీసుకుంటా బయటికి వెళ్ళేస్తాం. మా షాప్ అంతా మా పెద్దమని చూసుకుంటూ ఉంటుంది, మా పిల్లోని కూడా మా పెద్దమని చూసుకుంటూ ఉంటుంది. దాదాపుగా వాళ్ళిద్దరూ వంటలలో నిమగ్నం అయిపోతూ ఉంటారు. ఇక నేను ఇంట్లో ఉంటే మాత్రం నేను షాప్ దగ్గర ఉంటా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు లోపల. ఆ రోజు మా ఫిష్ కర్రీ మా పెద్దమని వండింది, చాలా బాగుండేది కర్రీ. మా వాడైతే ఇక వాడి ఇష్టమే ఇష్టం. ఇక ఫైనల్గా అయితే మా కుండ కొత్త కుండ అండి. ఎండాకాలము మా దగ్గర ఫ్రిడ్జ్ లేదు, ఎందుకంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతాం, ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళిపోతామో తెలియదు అని చెప్పేసి నేను అంత ఎక్స్పెన్సివ్ వస్తువులు ఏవి వాడట్లేను. జస్ట్ యూజ్ అండ్ త్రో, అది ఇప్పుడు లేకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉండే వస్తువులు మాత్రమే నేను వాడుతున్నా. ఒక కుండ అయితే ఖమ్మం నుంచి తెచ్చుకున్నా, అది కుండ పగులుతుందని చెప్పేసి సిమెంట్ అంటిస్తున్నాం. మా ఆవిడకి వాషింగ్ క్లీనింగ్ అంతా వంట రెడీ చేయడం మొత్తం మా ఆవిడ పనే. నేను చేస్తూ ఉంటాను ఎప్పుడో ఒకసారి అకేషనల్గా, అంటే రెగ్యులర్గా అయితే నేను చేయను. పూర్తి పనులు ఇక తనే చూసుకుంటూ ఉంటుంది. ఈ మొదటి మా బాల్కనీలో కూర్చొని అటు షాప్ చూసుకుంటే ఇటు క్లీన్ చేసుకుంటూ ఉంటాం. దాదాపుగా ఇదే రూమ్లో మేము దాదాపుగా ఎక్కువసేపు స్పెండ్ చేస్తూ ఉంటాం, కొంచెం వెంటిలేషన్ బాగుంటుంది. మొత్తానికైతే నా నీళ్ళు వేడెక్కిపోయినాయి. ఇక నేను ఫైనల్గా స్నానానికి అయితే వెళ్ళిపోతున్నా. ఇంకా ఇది నా డైలీ రొటీను. ఇక మా అబ్బాయికి ఎంత చూడండి ఎంత చక్కగా గోర్లు తీపించుకుంటున్నాడో, చాలా సిన్సియర్ వాడు. అంత సిన్సియర్గా తీపించుకుంటున్నాడు అంటే అంత ఈజీ ఏం కాదులే. నేను తీసుకుంటా అంటే చూసి వీడేదో చేస్తానని చెప్పేసి వాడు తీపించుకుంటాడు, లేదంటే రాచేటోడే కాదు. ఈ కొత్త బెడ్ ఒకటి తయారు చేశానని చెప్పాను కదా, ఆ బెడ్ అండి, అంటే రీసెంట్ అంటే కపుల్ ఆఫ్ డేస్ ఎగో ఆ వీడియో నేను ఆ వీడియో ఈ వీడియోలు అన్నీ మెర్జ్ చేసేసిన, ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అవుతుందని చెప్పేసి. మా వాడైతే ఈ ఎగ్జైట్మెంట్లోనే ఉన్నాడు ఈ బెడ్ తయారు చేసిన అప్పటి నుంచి వెళ్ళి మంచిగా దీని చుట్టూనే మంచిగా ఆడుకుంటున్నాడు. వాడికైతే ఈ బెడ్ కూడా చాలా మెత్తగా ఉండేసరికి ఇంకా చాలా కంఫర్టబుల్ ఫీల్ అయ్యి బయట వెళ్ళట్లేడు, దాదాపుగా కూలర్ కిందనే ఈ బెడ్ మీదనే పడుకుంటూ ఉన్నాడు. మా ఆవిడ చపాతీలు చేసేసింది, నేను చికెన్ కూడా కట్ చేసేసిన. ఆ డే వచ్చేసి కొంచెం స్పెషల్గా నేను సిక్లో ఉండే, నేను ఎటు వెళ్ళలేదు, ఎండ దెబ్బ తగిలింది, డ్యూటీకి లేదు ఏం లేదు. 3-4 డేస్ నుంచి ఇంట్లోనే పంటున్నా.
మొత్తానికి అయితే అందరం బ్రేక్ఫాస్ట్ టైప్లో బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ చేసేసాం. ఎక్స్ట్రాగా చపాతీలు కూడా చేస్తున్నాం. ఇక మా ఆవిడ వంట చేసుకుంటూ ఉంటుంది. మా ఆవిడతోటి ఇట్లా కొద్దిసేపు ఆడుకుంటూ ఉంటాను. నాకు వాడితోటి టైంపాస్, వాడు లేకపోతే అసలు నాకు టైంపాసే అవ్వదు. ఇంట్లో బోరింగ్ చాలా. వాడు ఈ చాలా ఫన్నీ థింగ్ ఏంటిదంటే నా కాళ్ళు మధ్యలో నుంచి వెళ్ళి దూరడానికి వాడు ట్రై చేస్తూ ఉన్నాడు. కాకపోతే నేను కాళ్ళు దగ్గర కనిపెట్టేసుకున్నా, వాడు వెళ్ళట్లేడు. ఇక ఎట్లా నేర్చుకుంటారో ఏంటిదో కొన్ని ఫన్నీ థింగ్స్ పిల్లలు కానీ చాలా ఫన్నీగా అనిపిస్తూ ఉంటాయి. మెమొరబుల్స్ ఇవి అయితే మర్చిపోలేము. చాలా జాగ్రత్త చూడండి ఒకసారి ఎంత జాగ్రత్తగా దిగుతున్నాడో. అసలు మేమైతే ఏం నేర్పించలేదు, వాడిని వాడే దిగిపోతాడు. ఎక్కడ మాత్రం రాదు, ఎందుకంటే వాని హైట్కి కంటే కొంచెం పెద్దగా ఉండడం వల్ల వాని కాళ్ళు అందట్లేవు. వాళ్ళ అమ్మని ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అమ్మ ఎక్కడ ఉంటే వాడు అక్కడే. ఏది కుక్క పిల్లకు కుక్క వాళ్ళ తల్లి వాసన ఎట్లా పసిగడుతూ ఉంటే వెళ్ళిపోతూ అట్లా వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఎక్కడ ఉంటే అక్కడికి. నా దగ్గర ఎక్కువ అయితే స్పెండ్ చేయడు. వాళ్ళ అమ్మ ఎప్పుడు వాళ్ళ అమ్మనే కావాలి. ఏమంటే పాలు, అమ్మ పాలు, అంతే ఇక అంతే. నా దగ్గర అయితే చాలా తక్కువ, జస్ట్ ఆడుకునే వరకు మాత్రమే. నేను నాకు విసిగిస్తూ ఉంటే నేను అంత పట్టింపు చేయను. నాకు కూడా చికాకులు వేస్తూ ఉంటాయి, ఏడుస్తూ ఉంటే పగ ప్రతిసారి వాళ్ళ అమ్మకే అప్పచెప్పేస్తా, వాళ్ళ అమ్మనే చూసుకుంటూ ఉంటుంది. మేమైతే చికెన్ కూడా తెచ్చుకున్నాం. వన్ డే అకేషను, ఇంట్లోనే ఉంటున్నాం కదా, డైలీ కాదని. కానీ ఈరోజు స్పెషల్ డే ఏంటిదని అంటే మంచం తయారు చేసినాం. దాని నాకు ఒక చెడు కల వచ్చిందని చెప్పేసి, అది కల బాగాలేదని చెప్పేసి మా వాళ్ళకి చెప్తే మా వాళ్ళు భయపడి వెంటనే నువ్వు ఐరన్ వర్క్ చేసినావు దానివల్లనే అటువంటి కలలు వస్తున్నాయని చెప్పేసి వెంటనే ఫోర్స్ చేయడం వల్ల ఒక కోడిని అయితే తీసుకొచ్చి మా మంచం ముందు అయితే కట్ చేసేసినాం. ఎందుకంటే ఐరన్ కదా, ఐరన్ పోషమ్మ అని ఎవరి బిలీవ్నెస్ వాళ్ళది, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మా వాళ్ళు నాకు అంత నమ్మకం లేకపోయినా మా వాళ్ళ కోసమైనా కొన్ని కొన్ని చేయాల్సి వస్తూ ఉంటుంది. మొత్తానికైతే చికెన్ కట్ చేసేసినాం ఇద్దరం కలిసి. మా ఆవిడ మొత్తం తను కర్రీ ప్రిపేర్ చేస్తూ ఉంది. మా వాడైతే సంక దిగుతలేడు, మా వాడు ఎవరి దగ్గర రావట్లేడు. మా ఆవిడ చూడండి ఎంత కష్టపడుతూ ఉన్నది, వాడిని ఎత్తుకొని మరీ వంట చేస్తూ ఉన్నది, వాడిని ఎత్తుకొని అన్ని పనులు చేస్తూ ఉంటుంది దాదాపుగా. ఇక మా ఫైనల్గా అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మా ముగ్గురం కలిసి ఒక హాల్ రూమ్లో మంచిగా తినేసినాం. మా వాడు కూడా బాగానే తింటున్నాడు. వాని పళ్ళు అంత రాలేదులే కానీ ఏదో ట్రై చేస్తున్నాడు తినడానికి, కొన్ని పడేస్తూ ఉంటాడు. కానీ నాన్ వెజ్ అంటే బాగా ఇష్టం వాడికి. ఫైనల్గా ఈ డే అంతా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ ఏం చేయాలో తెలియక ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసేసుకున్నాం. మా దగ్గర ఉన్న డెకరేషన్ సామాన్లతో అయితే మొత్తాన్ని బెడ్ అయితే రెడీ చేసేసుకున్నాం.
మంచిగా మేము కూడా రెడీ అయిపోయినాం. ఒక చిన్న షార్ట్ వీడియోలు చేసుకుందామని చెప్పేసి. ఈ డేస్ అనేటివి మళ్ళీ రాదు కదా. ఏదైనా ఉన్నప్పుడు యంగ్గా ఉన్నప్పుడే అన్నీ చేసుకోవాలి. కొంచెం ఓల్డ్గా అయిపోయిన తర్వాత ఏ పనులు చేయలేము. <laughs> అందుకనే చెప్పేసి అందరం సరదాగా చేసేసుకున్నాం వీడియోస్. అందరం బాగా రెడీ అయిపోయినాం. మా పెద్దమ్మ కూడా రెడీ అయిపోయింది బాగానే వీడియో కోసం. కాకపోతే చాలా ఓవర్ నైట్ అయిపోయింది ఇదంతా డెకరేట్ చేసి అదంతా చేయడానికి. ఇది జస్ట్ ఎట్లా అని అంటే ప్రీ బర్త్డే ప్లానింగ్ లెక్క. యాక్చువల్లీ బర్త్డే చేద్దామని అనుకున్నాం కానీ కొంచెం మనీ షార్ట్ అవుట్లో అంటే షార్టేజ్లో ఉండడం వల్ల అంత ప్లానింగ్ చేయలేదు. జస్ట్ అట్లీస్ట్ ఎట్లా అయినా వీడియో తీసుకొని సంబరపడదాం అని చెప్పేసి ఆ వీడియో అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే అందరు ఫ్యామిలీ అందరూ ఉంటే బాగుండేది. అందరితో దిగి ఉండేది ఉంటే ఇంకా కొంచెం క్రేజీగా ఉండేది. కాకపోతే అందరు లేరు. ఏదో మా ముగ్గురు వరకు మేము దిగేసుకున్నాం ఏదో సరదాగా. మా వానికైతే ఎక్కువ ఫోకస్ పెట్టలేదండి ఫోటోలో, వీడియోలో. మేమే ఎక్కువ దిగేసినాం. ఎందుకంటే వానికి డేస్ ఉన్నాయి ఇంకా దిగడానికి. వాడు మాకంత అంటే ఎంకరేజ్మెంట్ అంటే మాకు అంత సపోర్టివ్గా లేడు. వీడియోలు తీసేటప్పుడు ఏడుస్తున్నాడు. వాడు అంత నిద్రమత్తులోనే ఉన్నాడు. మాకు అంత కోఆపరేటివ్గా లేడు వాడంతా. ఫైనల్గా వీడియో అంతా తీసేసుకున్న తర్వాత ఫైనల్గా నేను వీడియో ఎడిటింగ్ కోసం కూర్చున్నా. అలాగే నా రెగ్యులర్ వీడియోస్ ఇంగ్లీష్ ఎట్లయినా ఇంప్రూవ్ చేయాలి, నా వల్ల ఒకళ్ళైనా చేంజ్ అవ్వాలి, ఒకళ్ళైనా మారాలి అని చెప్పేసి వీడియోలు అయితే నేను చేస్తున్నా. అది ఎంతవరకు సక్సెస్ అయితే తెలియదు. నేను నేర్చుకుంటున్నాను, నేను ఒకళ్ళకి నేర్పిస్తున్నాను. నేను ఎట్లయితే నేర్చుకున్నానో అది వీడియోలో అయితే నేను కొన్ని వీడియోలు పెడుతున్నా. వీలైతే వాచ్ చేయండి ఒకసారి, మీకు కూడా తెలుస్తూ ఉంటుంది ఏ విధంగా ఉంది వీడియోస్ అనేటివి. ఒక సపరేట్ ప్లేలిస్ట్లో ఉంది ఆ వీడియోస్ అనేటివి. అలా వీడియోలు తీసేసుకుంటాను, అంతా నాకు నేనే చేసేసుకుంటాను. వీడియో ఎడిటింగ్, వీడియో తీసుకోవడం అంతా నేనే. అంత కోఆపరేటివ్ ఏం లేదు మా ఆవిడ. <laughs> లాస్ట్గా అయితే ఫైనల్గా నాకు నేనే మొబైల్ అంత ఎడిటింగ్ చేసుకుంటూ, ఒకటి నా మొబైల్, ఒకటి మా వైఫ్ మొబైల్, రెండు మొబైల్ పట్టుకొని ఏదో ఇంకా నేను కుస్తీ పడుతూ ఉంటా. అంత నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఎట్లా పడితే అట్లా వీడియోలు చేసేసుకుంటూ ఉంటాను. నాకు నచ్చింది నేను చేసుకుంటూ ఉంటా పిచ్చోని లెక్క. ఫైనల్గా అయితే ఇది అంటే మా డైలీ లైఫ్.